వానాకాలం సొచ్చి గిన్ని దినాలైతున్నది. అయినా కూడా గా వానలను నమ్మి ఇత్తులు పెట్టిన రైతులు మాత్రం ఒక్క జల్లన్న గట్టిగా పడదాయే అన్నట్లు మొగులు దిక్కు గోసరిల్లి చూసిర్రు. ఇక ఆలస్యంగానైనా రైతుల గోసిన్న వానదేవుడు నేనొస్తున్నా రైతన్నా అనుకుంటే రానే వచ్చిండు. వచ్చుడంటే అట్లిట్ల కాదు సుమా, ఓ మలక దంచుడు దంచిండు. కానీ ఏం ఫాయిదా, రైతులకు మల్లో తిప్పల వచ్చి పడ్డది. ఇక చూడుర్రి గదేందో. రైతుల తిప్పలు రాస్తే రామాయణము ఇంటే భారతమే అయ్యేటట్లుంది. లేకుంటే ఏంది, వానషినుకులు పడితే శెల్కల ఉండాల్సిన రైతులు యూరియా సంచుల కోసం గిట్ల దుక్నాల ముంగట పడిగాపులు కాస్తుర్రు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోనైతే నెరి అద్రగనం ఉన్నది. పొద్దున నంగొచ్చి లైన్ కడితే ఒక్కటంటే ఒక్క సంచి కూడా దొరుకుతలేదట. ఆధార్ కార్డులు లైన్లో పెట్టినా కూడా ఒక్క రైతుకు రెండు సంచులే ఇస్తుర్రట. దీంతోని ఆ రెండు సంచులు ఏ మూలకు సరిపోతాయి అని కోపానికొస్తుర్రు అన్నదాతలు. అంతేకాదు, శెల్కలల్ల ఇత్తులు పెట్టి వారాల పొద్దైనా కూడా మొలకలు ఇంత కూడా లేవలేదట. ఇప్పుడు షినుకులు పడ్డప్పుడు యాళ్ళకింత యూరియా జల్లితే బయట పడతాం గాని సరిపోను యూరియా దొరుకుతలేదు అని నారాజైతుర్రు. ఒక్కో రైతు ఎకరాల కొద్ది పంటేసినాం, గిట్ల తలా రెండు సంచులంటే పంట మొత్తం పోయినట్లే. జర్ర యూరియా కొరత లేకుండా సూడుర్రి సార్లు అని అడగబట్టిర్రు. ఇటు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో కూడా ఇదే కథ. లారీ యూరియా ఇట్లా వచ్చిందో లేదో తలా రెండు ఇచ్చినట్లే ఇచ్చి లేవు లేవు స్టాక్ అయిపోయింది అని చేతులు దులుపుకుర్రట. అంతేకాదు, వాళ్ళకించి కొన్ని సంచులు దొడ్డిదారిన దంచకపోయిర్రు. ఇక లైన్లో నిలబడ్డ రైతులము మేమేడిపోవాలే అని గరమైతుర్రు.
సెక్రటరీలు చైర్మన్లు కలిసి వాళ్ళ వాళ్ళ తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు తప్ప పొద్దున నుంచి మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి లైన్ కట్టిన వాళ్ళకి కానీ ఇవాళ పొద్దున ఆరు గంటల నుండి ఇక్కడ పడిగాపులు కాసిన వాళ్ళకి ఇవ్వకుండా లైన్ అని చెప్తారు కానీ లైన్ లేకుండానే బయట ఇక్కడనే లోడ్ పెట్టి బయట బయటనే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటా ఈ రైతులను ఎడగోసలు పెడుతున్నారు.
గాదన్నట్లు గిట్లయితే సగటు రైతు ఆగమైతాడు. జర్ర సర్కారోళ్ళే ముంగటపడి సరిపోను యూరియా పంపాలే, అన్నదాతలను ఆదుకోవాలే అని ఒక తీరుగా కోరుతుర్రు. అటు సర్కారు కూడా సరిపోను యూరియా అందిస్తానికి గట్టిగానే తయారైతుంది. మరి చూడాలే రైతులకు సరిపోను యూరియా అందిస్తారో లేదో.